నిత్యాయ నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా ధనుర్మాస వ్రత మహోత్సవాలు శ్రీ గోదా అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణముచే మనం అందరం కూడా గోపాలకులమై గోపబాలికలమై నిర్వహించుకుంటూ ఉన్నాం. మన మహద్భాగ్యం చేత ఇరవై రెండు రోజులు సుసంపన్నంగా ఆనందమయంగా జరిగాయి. ఈరోజు ఇరవై మూడవ రోజు అత్యంత విశేషమైన తిరుప్పావై పాసురములు ముప్పై పాసురాలలో మణిలో హారములో కలికి తురాయి లాంటి ఈరోజు సింహాసన పట్టు పాసురం. ఈరోజు గోపికలందరూ కూడా మొదటి నుండి సాత్విక త్యాగము, మేమేదో పెద్ద పెద్ద కోరికలు కోరడానికి రాలేదమ్మా స్వామి, మేము చక్కని వ్రతాన్ని ఆచరిస్తున్నాం. ఈ వ్రతం శ్రీ వ్రతము, కాత్యాయని వ్రతము. అమ్మవారు తను ఆచరించి మనందరి చేత ఆచరిస్తున్నటువంటి వ్రతము అంటూ రోజు ఒక గోపబాలికను లేపుకుంటూ ముప్పై మూడు మంది కోట్ల దేవతలకు అమృతాన్ని ఇచ్చావు, అమరత్వము ఇచ్చావు, వాళ్ళు కోరిన కోరికలను ఇచ్చావు. ఏ రాక్షసుడు వాళ్ళని ఇబ్బంది పరిచినా వెళ్ళి రాక్షస సంహారం చేశావు. మేము అలాంటి కోరికలు కోరడానికి రాలేదు. త్వమేవ శరణం మమ, నీ స్త్రీ చరణములే మాకు కావాలి, అంతకంటే గొప్పనైనటువంటి ఆనందం మాకు లేదు. నిన్ను సేవించడమే మాకు ఆనందము. ఆనందో బ్రహ్మే దివ్య జానాత్ అని వేదం చెప్తోంది. ఈ ఆనందమయమైనటువంటి నీ యొక్క విగ్రహ దర్శనమే మాకు మహద్భాగ్యము అని చెప్పేసి చెప్పుకొచ్చారు. తదుపరి నందగోపుల వారిని, నీలాదేవి అమ్మవారిని ఇలా లేపుకుంటూ ఒక్కొక్కరు లేపుకుంటూ ఈరోజు మారిమలై ముజంజిల్ మన్నిక్కిడందురంగుమన్నట్టుగా స్వామి ఆ శయ్య నుంచి లేచి వచ్చి సీరియసింగం మంచి చక్కని సింహాసనాన్ని ఏర్పాటు చేశాం. ఆ సింహాసనంలో వేంచే వేంచేసి మేము చేసే మంగళాశాసనాన్ని స్వీకరించు. ఎట్లా అంటే హిరణ్యకశిపుడు సంహారం చేసినప్పుడు వచ్చినటువంటి విధంగా కాకుండా, రావణ సంహారం చేసినట్టుగా రామునిలాగా కాకుండా, అతసి పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంగణకేయూరం కృష్ణం వందే జగద్గురు అన్నట్టుగా, ఎలా అంటే ఒక కమలం సూర్యకిరణాలకు విచ్చుకుంటున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో అలాంటి ఆర్ద్రత కలిగినటువంటి ఆ యొక్క నేత్రముల చేత మేము దర్శించుకునే విధంగా మాకు దర్శనాన్ని ఇవ్వు. పుండరీకాక్షిని అని చెప్పేసి నీకు మంచి పేరుంది. అలాంటి గొప్పనైనటువంటి మనస్సు చేత ఏం లేదు, ఆ శయ్య నుంచి లేచి వచ్చి ఆ సింహాసనంలో కూర్చొని చక్కని నీ యొక్క ఆ యొక్క నేత్రముల ద్వారా వర్షింపజేసి మా మీద నీ కృపను ప్రసరింపచెయ్యి అని చెప్పడమే ఈ రోజుకు పాశ్రమం. ముఖ్యంగా ఈరోజు సీరియసింగం అని చెప్పేసి లక్ష్మీ నృసింహుని అమ్మవారు కొనియాడుతోంది. ఈ యొక్క తిరుప్పావై పాసురాలలో అక్కడక్కడ రెండు మూడు సార్లు కూడా అమ్మవారు నృసింహస్వామిని కీర్తిస్తోంది. నారాయణుడే తప్ప ఎవరూ లేరు మనకు, నారాయణే నమక్కే. మనకు పరత్వము అంటే ఆ లక్ష్మీ నారసింహుణ్ణే మనం దర్శించాలి, ఆ నారాయణునే సేవించాలి. అతన్ని సేవించినందువల్ల నా సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాః సుఖినో భవంతి, సమస్త దుఃఖాలు నశించి సౌఖ్యం కలుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి అలాగే మనం ఈరోజు స్వామి సింహాసనంలో కూర్చోబెట్టుకొని రేపటి నుంచి మంగళాశాసనం చేయడం మన యొక్క అందరి యొక్క ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహం మనకు. అలాంటి తిరుపావ్రతంలో పాల్గొనడం మన యొక్క భాగ్య విశేషం. గోదా అమ్మవారి, రంగనాథ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన యందు కూడా కలుగుగా ఈ వ్రత ఫలం మన అందరికీ లభించుగాక అని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వ స్వ.